ఈ క్రింది వానిలో సరికాని పర్యాయ పదాల జతను గుర్తించండి. ఆప్షన్ వన్ అడుగు అనేదానికి అంగ్రీచరణం అంటున్నాడు. ఆప్షన్ టూ సైరికుడు అనే పర్యాయ పదానికి హాలికుడు రైతు అంటున్నాడు. ఆప్షన్ త్రీ క్వనము అనేదానికి అనలము అంగారం అంటున్నాడు. ఆప్షన్ ఫోర్ కర్మముకు అడుసు పంకం అంటున్నాడు. సో ఇచ్చిన వాటిలో ఈ అడుగుకు అంగ్రీచరణం అనేది సరైందే, సైరికుడు కూడా హాలికుడు రైతు అనే పర్యాయ పదం సరైందే. క్వనం ఏదైతుందో ఈ క్వనం అనే దానికి శబ్దము సవ్వడి అనేవి పర్యాయ పదాలుగా ఉన్నాయి. క్వనం అనే దానికి శబ్దము చప్పుడు అనేవి పర్యాయ పదాలుగా ఉన్నాయి. ఈ ఏవైతే మనకు అనలం అదేవిధంగా అంగారం అనేవి ఉన్నాయో ఇవి చిచ్చు అనే పదానికి పర్యాయ పదాలు. అనలం అంగారం అనేది చిచ్చు అనే పదానికి పర్యాయ పదాలు. సో ఇది సరికాని జత. అదేవిధంగా కర్మం ఏదైతుందో దీనికి అడుసు పంకం అనేది సరైన పర్యాయ పదంగా ఉంది. సో కాబట్టి సరికానిది క్వనం అనే దానికి సరికాని జత వేరే జతపరిచారు. ఆప్షన్ త్రీ అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, వేదండము అనే పదానికి సరైన పర్యాయ పదం ఎన్నుకోండి. సో టెన్త్ క్లాసు పర్యాయ పదం ఇది. సో వేదండం అనే పదానికి సరైన పర్యాయ పద జతం ఎంచు ఎంచుకోమంటున్నాడు. ఆప్షన్ వన్ వ్యాఘ్రము పులి, ఆప్షన్ టూ సింహము కేసరి, ఆప్షన్ త్రీ ఏనుగు కరి, ఆప్షన్ ఫోర్ మృగము జింకము. సో వేదండం అనేది టెన్త్ క్లాస్ పర్యాయ పదం ఇది. సో దీనికి ఏనుగు కరి అనేది సరైన పర్యాయ పదంగా ఉంది. ఏనుగు కరి అనేది సరైన పర్యాయ పదం వేదండం అనే పదానికి. Option three is the right answer. Next one. So ఇటువంటి క్వశ్చన్సే మన టెస్ట్ సిరీస్లో ప్రొవైడ్ చేసినాను. సో టెస్ట్ సిరీస్ తీసుకునే ప్రయత్నం చేయండి. సో ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. అంత పర్ఫెక్ట్ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆప్షన్ సారీ థర్డ్ క్వశ్చన్, చేప అనే పదానికి సరికాని పర్యాయ పదం గుర్తించండి. సో చేప అనే పదం ఏదైతుందో దానికి సరికాని పర్యాయ పదం గుర్తించమంటున్నాడు. ఆప్షన్ వన్ మీనము, ఆన్సర్ చేస్తే కామెంట్ చేయండి. ఆప్షన్ టూ మత్స్యము, ఆప్షన్ త్రీ జసము, ఆప్షన్ ఫోర్ వనకరి. సో చేప అనే పదానికి సరికాని పర్యాయ పదం ఏంటంటే వనకరి. వనకరి అనేది సరైన పర్యాయ పదం కాదు. ఈ మిగిలిన ఏవైతున్నాయో మీనం కానీ మత్స్యం కానీ జశం కానీ మూడు కూడా సరైన పర్యాయ పదాలు దేనికి? చేపకు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అదేవిధంగా పసరం అనే పదానికి సరైన పర్యాయ పదాన్ని గుర్తించండి. పసరం అనే పదం ఏదైతుందో దీనికి సరైన పర్యాయ పదాన్ని గుర్తించండి. పశువు కామ జంతువు, పచ్చిక కామ గడ్డి, చిగురు కామ లేత, కొత్తది కామ ముత్యమైనది. ఆన్సర్ చేస్తే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, పసరం అనే పదానికి సరైన పర్యాయ పదం జతం ఏదంటే పశువు కామ జంతువు అనేది సరైన పర్యాయ పదం జతం జత అనమాట. Option one is the right answer.
నెక్స్ట్ వన్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసినప్పుడే మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా ఇంకిన్ని వీడియోస్ నేను తీసుకురావడానికి సపోర్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్, ఈగి ఈవి అనేవి పర్యాయ పదాలు గల పదం ఇది. ఈగి ఈవి ఈ రెండు పదాలు ఏ పదానికి పర్యాయ పదాలు అంటున్నాడు. ఆన్సర్ చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆప్షన్ వన్ త్యాగము, ఆప్షన్ టూ తొలి, ఆప్షన్ త్రీ ప్రశంస, ఆప్షన్ ఫోర్ వర్షము. ఈగి ఈవి అనేవి త్యాగం అనే పదానికి పర్యాయ పదాలు. ఈగి ఈవి ఈ రెండు వేరువేరు. ఈగి ఈవి అనేవి త్యాగం అనే పదానికి పర్యాయ పదాలు. Option one is the right answer. ఇటువంటి టెట్కు సంబంధించిన ఇంపార్టెంట్ వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, వెండి అనే పదానికి సరికాని పర్యాయ పదాన్ని గుర్తించండి. ఈ కింది ఇచ్చిన నాలుగు పదాలలో వెండి అనే పదం ఏదైతుందో దానికి సరికాని పర్యాయ పదాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆప్షన్ వన్ రజతము, ఆప్షన్ టూ కాంచనము, ఆప్షన్ త్రీ దౌతము, ఆప్షన్ ఫోర్ రూప్యము. మోస్ట్ ఇంపార్టెంట్, వెండి అనే పదానికి సరైన సరికాని పర్యాయ పదం అడుగుతున్నాడు. సో చూసుకున్నట్లయితే మనకు వెండి అనే పదానికి కాంచనం అనేది సరికాని పర్యాయ పదంగా ఉంది. ఓకేనా, వెండి అనే దానికి కాంచనం అనేది సరికాని పర్యాయ పదం అనమాట. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. పొలము అనే పదానికి చేను క్షేత్రము సీమ అనుంది. ఆప్షన్ టూ వనది అనే దానికి మేఘము ఆకాశం అంటున్నారు. ఆప్షన్ త్రీ వారధి అనే పదానికి వంతెన, అదేవిధంగా సేతు కట్ట అంటున్నాడు. అదేవిధంగా హాలికుడు అనే పర్యాయ పదానికి రైతు కర్షకుడు అంటున్నాడు. సో ఈ క్రింది వానిలో సరికానిది పర్యాయ పద జతం ఏదంటే వనది అనే దానికి మేఘము ఆకాశం అనేది రాంగ్ అనమాట. వనము వనది అనే పదానికి మేఘం ఆకాశం అనేది సరికాని పర్యాయ పదాల జత. Option two right answer. Next next one, హంస అనే పదానికి సరికాని పర్యాయ పదాన్ని గుర్తించండి. హంస అనే పదానికి సరికాని పర్యాయ పదాన్ని గుర్తించమంటున్నాడు. ఆన్సర్ తెస్తే కామెంట్ చేయండి. ఆప్షన్ వన్ మరాలము, ఇలా కొంచెం మిస్టేక్ పడింది, మరాలము యాక్చువల్గా మరాలము. ఆప్షన్ టూ చక్రంగము, ఆప్షన్ త్రీ మానసౌకము, ఆప్షన్ ఫోర్ హిమము. హంస అనే పదానికి మరలము అనేది సరైందే, చక్రాంగము సరైందే, మానసౌకము సరైంది. ఈ మూడు పదాలు హంసకు పర్యాయ పదాలుగా ఉన్నాయి. హిమం అనేది కాదు, హిమం అనేది మంచుకు పర్యాయ పదం. ఓకేనా, మంచుకు హిమం అనేది పర్యాయ పదం, హంస అనే దానికి కాదు. Option four is the right answer, సరికానిది. Next one and last one, Yamini అనేది దేనికి పర్యాయ పదం? యామిని అనే పదం ఏ పదానికి పర్యాయ పదం అంటున్నాడు. ఆన్సర్ చేస్తే కామెంట్ చేయండి. ఆప్షన్ వన్ పరిమళం, ఆప్షన్ టూ నిషిదిని, ఆప్షన్ ఫోర్ పుడమి, సారీ ఆప్షన్ త్రీ పుడమి, ఆప్షన్ ఫోర్ వెండి. సో యామిని అనేది నిషిదిని అనే పదానికి పర్యాయ పదంగా ఉంది. నిషిదిని అనే దానికి పర్యాయ పదంగా ఉంది. Option two right answer. ఇవి ఫ్రెండ్స్ ఈ వీడియోలో భాగంగా మోస్ట్ ఇంపార్టెంట్ పర్యాయ పదాలు. సో టెట్కు సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు కానీ లేదంటే పెయిడ్ పర్చేస్ టెస్ట్ సిరీస్ మీరు తీసుకోవాలనుకుంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్ ఉంటుంది. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.